Hi friends, welcome to our channel. ఒక సినిమా రిలీజ్ డేట్స్ని మేకర్స్ ఎన్నో విధాలుగా ఆలోచించి నిర్ణయిస్తారు. తమ సినిమా రిలీజ్ సమయంలో వేరే పెద్ద సినిమాలు ఏమైనా రిలీజ్ చేస్తున్నారా అనే యాంగిల్లోనే ఎక్కువగా ఆలోచిస్తారు. వేరే సినిమాల రిలీజ్ డేట్స్ ఉంటే వాటి ప్రభావం ఆటోమేటిక్గా ఇతర సినిమాలపై పడుతుంది. అది థియేటర్ల విషయంలో కానీ, మూవీ కంటెంట్ విషయంలో కానీ, మరేదైనా కానీ పొరపాటున సినిమా తేడా కొడితే ఇక అంతే, పోటీలో ఉన్న మిగతా వాటికి హారతి ఇచ్చి కలెక్షన్లు తెచ్చిపెట్టినట్లే. ఇప్పుడు ఇదే విషయంలో Devara మూవీ టీం భయపడుతోందట. ఇంతకు దేవరను భయపడుతున్న ఆ అంశం ఏంటి? దీంతో పాటు దేవరకు సంబంధించిన కొన్ని క్రేజీ అప్డేట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎవరైనా NTR ఫ్యాన్స్ ఉన్నారా? అయితే నేను చేస్తున్న కంటెంట్ నచ్చితే ఇప్పుడే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Let's get into the video. Koratala Siva దర్శకత్వంలో NTR Devara సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. రెండు పార్టులుగా తెరకెక్కుతున్న ఈ సినిమా ఏప్రిల్లో రిలీజ్ చేస్తామని ప్రకటించిన షూటింగ్ అవ్వకపోవడంతో అక్టోబర్ పదికి వాయిదా వేశారు. ఆల్రెడీ ఈ సినిమా నుంచి ఓ గ్లింప్స్ రిలీజ్ చేసి సినిమాపై భారీ అంచనాలు పెంచారు. ఈ సినిమాలో Janhvi Kapoor హీరోయిన్ గా నటిస్తుండగా Saif Ali Khan విలన్ గా చేస్తున్నాడు. అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. NTR పుట్టినరోజైన మే ఇరవైన Devara సినిమా నుంచి టీజర్ గాని ఒక లిరికల్ సాంగ్ గాని విడుదల చేస్తారని సమాచారం. ఇదిలా ఉంటే Devara cinema first part October పదిన రిలీజ్ అవ్వచ్చని ప్రొడక్షన్ టీం నుంచి హింట్స్ అందుతున్నాయి. జనతా గ్యారేజ్ తర్వాత Koratala Shiva జూనియర్ ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న చిత్రం Devara. ఇప్పటికే విడుదల చేసిన లుక్ గ్లింప్స్ లో చేతిలో ఆయుధంతో NTR లుక్ ఫెరోషియస్ గా ఉంది. ఈ గ్లింప్స్ చూసిన వారంతా NTR కెరీర్ లో Devara బెస్ట్ మూవీగా నిలిచే అవకాశం ఉందని అంటున్నారు. Devara సినిమాలో ఒక కొత్త ప్రపంచం, చాలా బలమైన పాత్రలు, అత్యంత భారీతనం ఉంటుందని డైరెక్టర్ Koratala Shiva అన్నారు. అందుకే ఒకే భాగంలో Devara కథను పూర్తిగా చూపించడం కష్టమని రెండు పార్టుల్లో Devara సినిమాను తీసుకురావాలని నిర్ణయించినట్టు మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో Koratala Shiva చెప్పుకొచ్చాడు. భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా లెవెల్లో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. దేవరలో NTR తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ చేస్తున్నట్టు సమాచారం. మూడు వందల కోట్లతో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. NTR బాలీవుడ్ రంగ ప్రవేశంలో భాగంగా వార్ టూతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. నందమూరి వారసుడికి హిందీలో మంచి ఫాలోయింగ్ ఉందని అర్థం చేసుకున్న హిందీ నిర్మాణ సంస్థలు ఆయన్ని తమ సినిమాల్లో చేయమని అడుగుతున్నాయి. ఇదంతా NTR తాజా చిత్రం Devara బిజినెస్ కు కలిసి వస్తుంది. దాంతో NTR Devara మూవీ కొనడానికి అక్కడ బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఉత్సాహం చూపిస్తున్నారు. NTR లాస్ట్ రిలీజ్ ట్రిపుల్ ఆర్ తో నార్త్ లో సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఆ క్రేజ్ ఇప్పుడు రెట్టింపు కాబోతుంది. ఇదంతా గమనించే యష్ రాజ్ ఫిలిమ్స్ వారు తమ సినిమాలో NTR కి ఇంపార్టెంట్ రోల్ ఆఫర్ చేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు నార్త్ డిస్ట్రిబ్యూటర్ బెల్ట్ మొత్తం NTR Devara కోసం ఎదురు చూస్తుంది. దాని డబ్బింగ్ హక్కులు ఫ్యాన్సీ ధరలను కోట్ చేస్తున్నారు. మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ, యూపీ, బీహార్లలో NTR కు మార్కెట్ ఎక్కువ.
అక్కడ నాలుగు వందలకు పైగా థియేటర్లలో Devara విడుదల కావచ్చని అక్కడి డిస్ట్రిబ్యూటర్లు చెబుతున్నారు. NTR సినిమా డిస్ట్రిబ్యూట్ చేస్తే బాగా డబ్బు సంపాదించవచ్చు అనే నమ్మకంతో ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ హిందీ బెల్ట్లో కూడా మంచి కలెక్షన్లు రాబట్టి తన తెలుగు ప్రత్యర్థి హీరోలను మించిపోతాడని ఫ్యాన్స్ సైతం గట్టి నమ్మకంతో ఉన్నారు. ట్రిపుల్ ఆర్ అయ్యాక NTR నుంచి రెండేళ్ల తర్వాత రాబోతున్న సినిమా కావడంతో ఫ్యాన్స్ ఆశలు భారీగానే ఉన్నాయి. అయితే ఈ సినిమా రిలీజ్ టైంకి ఓవర్సీస్ లో గట్టి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా రికార్డు వసూళ్లు అందుకున్న హాలీవుడ్ చిత్రం Joker పార్ట్ వన్ డెబ్బై మిలియన్ డాలర్లతో తీసిన ఈ మూవీ రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయి పదకొండు వందల మిలియన్ డాలర్లు సంపాదించి బ్లాక్ బస్టర్ హిట్ ని సొంతం చేసుకుంది. ఈ మూవీకి కొనసాగింపుగా వస్తున్న Joker టూనే దేవరకు అడ్డుపడబోతోందా అంటే అవుననే హింట్ ఇస్తున్నాయి ప్రస్తుత పరిస్థితులు. Joker టూను ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ నెలలోనే గ్రాండ్ గా రిలీజ్ చేయబోతున్నారు వార్నర్ బ్రదర్స్. మన Tollywood కు అమెరికాలో మంచి మార్కెట్ ఉంది. Joker టూ విడుదల దేవరపై ఏ మేరకు ప్రభావం చూపిస్తుందోనని ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారట. ఏమాత్రం తేడా కొట్టినా Joker టూ ప్రభావం దేవరపై ఆటోమేటిక్ గా పడుతుంది. దానికి తోడు Joker two రంగంలోకి దిగితే అమెరికాలో థియేటర్లు దొరకడం కష్టం. అలాంటప్పుడు Devara movie release dates postpone చేయడమో లాబింగ్ చేయడమో చేయాలి. లేదంటే Devara కలెక్షన్లపై తీవ్ర ప్రభావం పడక తప్పదని అంటున్నారు సినీ క్రిటిక్స్. మరి చూడాలి మూవీ టీమ్ సినిమాను పోస్ట్ పోన్ చేస్తుందా లేదా అనేది. That's all for this video. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ సినిమాటిక్ వీడియోస్ కోసం వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.